జనసేన పార్టీకి చెందిన మత్స్యకార నాయకుడు చోడిపిల్లి అప్పారావు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీతో పొత్తు లేనప్పుడు అప్పారావు జనసేన పార్టీలో చురుగ్గా పాల్గొన్నారు. కూటమి ఏర్పడిన తర్వాత తనకు పార్టీలో ప్రాధాన్యత తగ్గింది. కన్నబాబురాజు ఆహ్వానం మేరకు వైఎస్ఆర్సీపీలో చేరినట్టు అప్పారావు తెలిపారు. మత్స్యకారుల సమస్యల్ని మేనిఫెస్టోలో పెట్టాలని గత కొన్నాళ్ళుగా పవన్ కళ్యాణ్కి ఉత్తరాలు రాశారు. తన గోడు వినిపించుకున్న దాఖలాలు లేకపోవడంతో మనస్తాపం చెందినట్టు తెలుస్తుంది. ఇదివరకు చోడిపిల్లి అప్పారావు టీడీపీలో కీలకంగా పనిచేశారు. టీఎన్టీయూసీ నాయకుడిగా సేవలు అందించారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. అక్కడి నుంచి మరలా జనసేన పార్టీకి వెళ్లారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి తిరిగి వచ్చారు. ఎమ్మెల్యే కన్నబాబు విజయానికి తన వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు ఆయనకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గుడిమడకు చెందిన శ్రీరాములు, చంద్రరాజులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు కన్నబాబురాజు గారి ఆహ్వానం మేరకు తిరిగి మన సొంత పార్టీలోకి రావడం జరిగింది. కొన్ని చిన్న చిన్న మనస్పర్ధల వల్ల 2 సంవత్సరాల క్రితం నేను మన పార్టీని విడిచి జనసేన పార్టీలోకి వెళ్ళాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పార్టీలో సమన్వయం నాకు సరైనటువంటి ఇది లేకపోవడంతో వాళ్ళతో కలిసి పనిచేయలేకపోయాను. మరి ఎమ్మెల్యే గారు తిరిగి ఆహ్వానించడంతో మన వైఎస్ఆర్ కుటుంబంలోకి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. పూడిమడకలో ఉన్నటువంటి అందరి నాయకులతో కలిపి సమిష్టంగా కలిపి పనిచేద్దాం. రానున్నటి ఎన్నికల్లో మరి గతంలో 2019లో మన గ్రామంలో అందరూ సమిష్టిగా పనిచేసి ఎమ్మెల్యే గారికి 560 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు కూడా సమష్టిగా కలిసి పనిచేసి ఆ మెజార్టీని క్రాస్ చేసి నాలుగోసారి ఎమ్మెల్యేగా కన్నబాబురాజు గారిని గెలిపించుకోవడంతో పాటు మనం ఎప్పటి నుంచో కలగంటున్నటువంటి విధంగా కన్నబాబురాజు గారిని మినిస్టర్గా చూడాలన్న కల కూడా నెరవేర్చుకుందాం. జై జగన్, జై కన్నబాబురాజు.